నిన్న సాయంత్రం భారీ ఈదురుగాలులతోని వర్షంతో రూరల్లో చాలా ప్రాంతాలు, జిల్లాలో కూడా, ముఖ్యంగా రూరల్లో ఇందల్వాయి, ఇప్పుడు నేను గన్నారంలో ఉన్నాను. గన్నారంలో కూడా ఆ రైతు పరిస్థితి చూస్తుంటే వాగులో దాకా కొట్టుకుపోయింది వడ్లన్నీ. ఎన్నిసార్లు చెప్పినా ఇది ఇవాళ కాదు, ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి. వాళ్ళు కొనుగోలు కేంద్రాలు మంచిగా పెట్టి హమాలీలను మంచి పెట్టుంటే ఈ అడ్లు ఇప్పటికే రైస్ మిల్లర్లు ఉంటుండే. ఇప్పుడు ఈ రైస్ మిల్లు ఉండాల్సిన వడ్లు ఇవాళ వాగులల్లా, కాలువలల్లా, రోడ్ల మీద తడిసిపోయి మట్టి వడ్లు రెండు కలిసిపోయినాయి. ఇప్పుడు ఆ రైతుకు ఎంత నష్టం జరుగుతుంది. ఆల్రెడీ ముక్క అచ్చుడు మొదలుపెట్టింది. ఈ నష్టానికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహిస్తూ ఎందుకంటే పంట కోసి దగ్గర దగ్గర 15 రోజుల నుంచి 20 రోజులు దాటిపోయింది కాబట్టి నేను జిల్లా యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నాను. జిల్లా కలెక్టర్ గారితో ఇప్పుడే మాట్లాడతాను. నేను డిమాండ్ చేసేదాన్ని ఒకటే, ఏదైతే రైతులు నష్టపోయిర్రో వారికి వెంటనే పరిహారం కట్టించి, అదే ఫసల్ బీమానో మిగతాది ఉండుంటే ఎకరానికి 25,000 వచ్చేది. ఇప్పుడు నేను డిమాండ్ చేస్తున్నాను భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ తరఫున, ఎవరైతే రైతులు నష్టపోయారో, మొన్న రాళ్ల వర్షం పడి విపరీతంగా నష్టపోయింది. అంతకుముందేమో వర్షాలు సరిగా పడకుండా 3 ఎకరాలు 4 ఎకరాలు వేసుకున్న వాళ్ళు ఎకరం 2 ఎకరాలు వదులుకునే పరిస్థితికి వచ్చారు. చివరిగా ఎంతో కష్టపడి పండించుకున్న పంటను తీసుకొస్తే వీళ్ళ దగ్గర అమాలీలు లేరు, లేకపోతే ఇంకోటి లేదని చెప్పి టైంపాస్ చేసి ఈ రైతుకి ఈ పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి దీని పూర్తి బాధ్యత ఎకరానికి ఎన్ని కింటాలు పండుతుందో అన్ని కింటాల వడ్లకు పైసలు ఇచ్చి ఆ రైతు దగ్గర ఏది ఉంటే అది, అది తడిసిపోయింది ఉందా లేకపోతే ఇది వచ్చిందా ఏది వచ్చినా కానీ పొలంలో పడి ఉందా దేంట్లో పడి ఉంది మోర్లో పడి ఉందా సంబంధం లేదు. ప్రతి రైతుకు ఎన్ని కింటాలు అయితే ఒక ఎకరానికి పండుతుందో యావరేజ్గా ఈ జిల్లాలో అన్ని కింటాలకు డబ్బులు ఎంఎస్పి ద్వారా కట్టియాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఎందుకంటే రైతును ఆదుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో చెప్తే 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. నేను ఇవాళ ముఖ్యమంత్రిని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా, కాలయాపన చేయకుర్రి, మీరు వెంటనే రైతును ఆదుకునే విధంగా చర్యలు చేపట్టండి అని చెప్పి బీజేపీ తరఫున డిమాండ్ చేస్తూ, మరొక్కసారి రైతుకు కూడా, ఎందుకంటే ఇంత కష్టం వచ్చిన రైతుకు అండగా ఉందామనే ఉద్దేశంతో ఇక్కడ దాకా రావడం జరిగింది. వారితో పాటు నేను ఇక్కడ గౌరవ పార్లమెంట్ సభ్యుడు కూడా ఆల్రెడీ ఆర్మూర్ మిగతా ప్రాంతంలో పర్యటించడం జరుగుతుంది. మిగతా ఎమ్మెల్యేస్ కూడా మిగతా దగ్గర పర్యటిస్తున్నారు. కాబట్టి నేను జిల్లా యంత్రాంగాన్ని మరొక్కసారి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాను, ఏదైతే రైతుకు నష్టం జరిగిందో ఆ నష్టాన్ని వెంటనే పూడ్చాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.